హాయ్ నమస్తే, sanvi collections అండి. ఈరోజు అయితే మంచి వీడియోతోనైతే వచ్చేసానండి. ashadam sale అనమాట. సో చాలా అంటే చాలా రీజనబుల్ కాస్టే, అస్సలు మీరు గెస్ కూడా చేయలేరు అంత రీజనబుల్ కాస్ట్. సో లాస్ట్ వరకు చూడండి అండ్ ఏదైనా కావాలి అనుకుంటే తీసుకోండి. లిమిటెడ్ స్టాక్ మాత్రమే ఉన్నాయి. ఎన్ని పీసెస్ అయితే ఉన్నాయో నేను అన్ని పీసెస్ కూడా నేనైతే పెట్టేస్తానండి వీడియోలో. సో లాస్ట్ వరకు చూడండి, కొంచెం లాంగ్ అయినా కూడా చూడండి. సింగిల్ పీస్ కూడా ఇండియాలో ఎక్కడికైనా డెలివరీ చేస్తాను. ఆన్లైన్ పేమెంటే, క్యాష్ ఆన్ డెలివరీ అయితే లేదు. సో షిప్పింగ్ ఛార్జెస్ అయితే ఎక్స్ట్రా ఉంటుంది, వెయిట్ బట్టి డిస్టెన్స్ బట్టి అయితే ఉంటుందన్నమాట. ఓకేనా, వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. సో sarees ఒక్కసారి చూడండి, 2 కట్ sarees అనమాట. సో కట్ అనేది ఎక్కడ వస్తుంది అనేది కరెక్ట్గా అయితే తెలియదు. 2 cut sarees 5 నుంచి 5.5 అయితే ఉంటుందండి. ఇదో ఇలా వస్తుందన్నమాట, కట్ అనేది వస్తుంది. సో మీరు లాంగ్ ఫ్రాక్ పర్పస్కి కానీ శారీస్కి కానీ అలా డ్రాప్ చేసుకోవచ్చు. కాస్ట్ అయితే చాలా రీజనబుల్ కాస్టే. ఒక్కసారి అయితే చూడండి, ఇలా వస్తుందన్నమాట. మనకి ఆల్మోస్ట్ ఒక 4, 4.5 నుంచి 5, 5.5 వరకు కూడా ఉంటుంది. ఒక్కొక్కటి మెజర్ చేయలేను, బట్ అలా అయితే ఉంటుందన్నమాట. మ్యాక్సిమం చెప్తున్నా నేను. సో ఒక 5 ఉంటుందనే తీసుకోండి, 4.5 నుంచి 5 అనే తీసుకోండి. దీంట్లో చాలా కలెక్షన్స్ ఉన్నాయండి, నేను 1 by 1 పెడతాను, కావాలనుకుంటే తీసుకోండి. సో కాస్ట్ వచ్చేసరికి అయితే ఎంత అనుకుంటున్నారు? మనం ఇస్తున్న కాస్ట్ ఓన్లీ ఓన్లీ 60 రూపీస్ అండి. ఓన్లీ 60 రూపీస్కి ఇస్తున్నాను. అసలు నాకు పడ్డ కాస్ట్ కూడా కాదు, బట్ ashadam sale ఇచ్చేస్తున్నాను. క్లాత్ అనేది కూడా చాలా బాగుంటుందండి, అన్నీ డిఫరెంట్ డిఫరెంట్గా వస్తుంది. క్లాత్ అనేది కూడా కొన్ని జారా వస్తుంది, కొన్ని వచ్చేసరికి పూనం sarees అంటారు కదా అలా వస్తుంది, జార్జెట్లో వస్తుంది, షిఫాన్లో వస్తుంది, అలా డిఫరెంట్ డిఫరెంట్ క్లాత్లో అయితే ఉంటుంది. ఇదైతే మనకి జార్జెట్లోనే వచ్చింది. ఓకేనా, ఇలాంటివి చాలా కలెక్షన్స్ ఉన్నాయి, బట్ నేను అన్నీ ఓపెన్ చేసి అయితే పెట్టలేను. మీకైతే చెప్తున్నాను, 4.5 నుంచి 5 మీటర్స్ వరకు అయితే ఖచ్చితంగా ఉంటుంది. ఎందుకంటే 4.5 అని ఎందుకు చెప్తున్నా అంటే కొంచెం తక్కువ ఉన్నా కూడా తక్కువ ఉంది, 5 కంటే తక్కువ ఉంది అని అంటారు కాబట్టి చెప్తున్నా. కాస్ట్ అయితే ఓన్లీ ఓన్లీ 60 రూపీస్ అండి, ఓన్లీ 60 రూపీస్. సో షిప్పింగ్ ఛార్జెస్ వచ్చేసరికి 2 శారీస్కి 70 రూపీస్ అయితే పడుతుందండి. 2 శారీస్కి 70 రూపీస్ షిప్పింగ్లో నేను 2 sarees అయితే ఇస్తాను. సో కావాలనుకుంటానైతే తీసేసుకోవచ్చు. సేమ్ మనకి 70 రూపీస్లో 2 sarees అయితే షిప్పింగ్లో వస్తుంది. ఈచ్ శారీ వచ్చేసరికి అయితే 60 రూపీస్ పడుతుంది. ఓకేనా. సో నెక్స్ట్ ఇది చూడండి, మంచి బ్లూ కలర్కి ఆరెంజ్ కలర్ కాంబినేషన్తో అయితే వచ్చింది ఇట్లా శారీ.
సో మీరు కస్టమైజేషన్కైనా ఎవరికైనా కావాలి బల్క్లో అనుకుంటే కూడా తీసుకోండి, బాగుంటాయి ఇలాంటి sarees అయితే. మీరు కస్టమైజేషన్కి కానీ బొటిక్ ఉన్నా కూడా బాగుంటుంది. ఓన్లీ 60 రూపీస్కే ఇస్తున్నాను, నాకు పడ్డ కాస్ట్ కూడా కాదు. ఎక్కడన్నా మిస్ప్రింట్ ఇలా ఏమన్నా వస్తే రావచ్చు, కానీ అన్నిటికీ రాలేదు, దీనికి వచ్చింది కాబట్టి చెప్తున్నాను. కొన్నిటికి పళ్ళు వచ్చింది, కొన్నిటికి రాలేదు. బట్ కాస్ట్ అయితే ఓన్లీ 60 రూపీస్. మీరు డైలీ వేర్కి రఫ్ అండ్ టఫ్గా యూజ్ చేసుకోవచ్చు. ఇది అయితే ప్రజెంట్ ట్రెండ్ నడుస్తున్న శారీ అండి. చూడండి, ఇది ఇలా వచ్చేస్తుంది. కిందంతా షివోరీ వస్తుంది, పైనంతా ఇలా ఫ్లవర్స్ వచ్చేస్తుంది. మంచి గ్రీన్ కలర్కి గ్రీన్ కలర్ కాంబినేషన్. క్లాత్ కూడా చాలా బాగుంది, మెత్తగా ఉంది క్లాత్ కూడా. సో కావాలనుకుంటే తీసేసుకోండి. ఇది ఓన్లీ 60 రూపీస్. షిప్పింగ్ ఛార్జెస్ కూడా చెప్పాను కదా. ఇది రెడ్ కలర్ అండి. రెడ్ కలర్కి ఇట్లా లీఫ్ ప్యాటర్న్ అయితే వచ్చేస్తుంది, ఇలా వస్తుంది. సో కొన్నిటికి పళ్ళు వచ్చింది, కొన్నిటికైతే రాలేదు. ఓన్లీ 60 రూపీస్ మాత్రమే. 60 రూపీస్కి కట్ శారీ, 2 కట్ శారీ అది కూడా. ఇది మంచి బ్రౌన్ కలర్కి red colour combination, maroon colour flowers వచ్చాయండి. ఇది మీకు క్లాత్ మూవ్ చేస్తుంటే కూడా అర్థమవుతుంది కదా ఎలా ఉంది క్లాత్ అనేది కూడా. సో మనం ఇందాక లీఫ్ ప్యాటర్న్ చూసాం కదా, సేమ్ దాంట్లోనే మెరూన్ కలర్ ఉంది. ఈ రెడ్లోనే 2 పీసెస్ ఉన్నాయండి. ఇదో 2 పీసెస్ అయితే ఉన్నాయి సేమ్ రెడ్లో. కొంచెం ఇది లైట్ ఉంది, కొంచెం డార్క్ అనిపిస్తుంది అంతే. ఇదొక పీస్. ఇది మొత్తం బాక్సెస్ వచ్చింది, పళ్ళు కూడా వచ్చింది అనమాట దీనికైతే. నెక్స్ట్ వచ్చేసరికి అయితే గ్రీన్ కలరు. ఇది రెడ్ కలర్కి మల్టీ కలర్ వచ్చేసింది మొత్తం. సేమ్ మనకి పర్పుల్ కలర్. ఇది వచ్చేసరికి అయితే ఆరెంజ్ కలర్కి బ్లూ కలర్ కాంబినేషన్. ఎంత బాగుంది చూస్తున్నారు కదా. ఓన్లీ 60 రూపీసే అండి. కావాలనుకుంటానైతే తీసేసుకోండి. పింక్ కలర్ ఫ్లవర్స్ వచ్చింది. ఇది క్లాత్ కూడా మనకి లైక్ షిఫాన్ వచ్చిందండి. ఇది లైట్ పింక్కి క్లాత్ మెత్తగా ఉంది. ఇది లైట్ పింక్కి డార్క్ పింక్ వచ్చింది.
సో నెక్స్ట్ వచ్చేసరికి ఇదో బ్లూ కలర్ అండి, రాయల్ బ్లూకి ఫ్లవర్స్ వస్తుందన్నమాట. సో మీరు ఏదైనా కనుక బ్లౌజ్ ప్యారప్ చేసుకుంటే బాగుంటుంది. ఇంకా ఇది చూడండి, గ్రీన్ కలర్కి అయితే ఇట్లా ఫ్లవర్స్ వచ్చేస్తుంది. ఇది మెరూన్ కలర్, మెరూన్ కలర్కి లీఫ్ ప్యాటర్న్లో వచ్చిందండి. ఇది లాస్ట్ టైం మనం పెట్టినప్పుడు కూడా చాలామంది తీసుకున్నారు దీంట్లో ఇట్లా మల్టీ కలర్లో. సో లెంత్ ఖచ్చితంగా నేను 4.5 ఉంటుంది అని చెప్పట్లేదండి, 4.5 నుంచి 5 వరకు ఉండొచ్చు. అంటే కొంచెం తక్కువ ఉన్నా కూడా మనం చెప్పి ఇవ్వడంలో బెటర్ కదా అని చెప్తున్నా నేను, అంతేకాని ఖచ్చితంగా 4.5 ఉంటుంది అని అనుకోవద్దు. ఇది చూడండి, మంచి రోజ్ ఫ్లవర్స్ వచ్చాయి శారీకి అంతా. ఇది లైట్ పింక్, లైట్ పింక్కి లావెండర్ కలర్ వచ్చింది. ఇది పింక్ కలర్ ఫ్లవర్స్ వచ్చాయి, చూస్తున్నారు కదా. అండ్ మనం ఇందాక చూసిన దాంట్లో ఆరెంజ్ కలర్. ఇది మనకి ఇంకొక డిజైన్ అన్నమాట. ఇది మెరూన్ కలర్ అండి, ఇట్లా లైన్స్ వచ్చేసి ఫ్లవర్స్ వచ్చాయి, మొత్తం కూడా ఫ్లవర్స్ వచ్చాయి. అన్నీ ఓపెన్ చేయట్లేదు ఎందుకంటే చాలా కలెక్షన్స్ ఉన్నాయి, అందుకనే ఓపెన్ చేయట్లేదు అనమాట. రీజన్ వచ్చేసి అదే, ఎందుకంటే చాలా ఉన్నాయి కాబట్టి. ఇది ఇందాక మనం ఎల్లో అండ్ బ్లూ కలర్ కాంబినేషన్లో చూసాం కదా, సేమ్ మనకి అదే వస్తుంది, బ్రాసో వస్తుంది అనమాట. ఇది వచ్చేసరికి అయితే ఇట్లానే చూస్తున్నారు కదా. దీనికి పళ్ళు, పళ్ళు కూడా వచ్చిందండి. సో కావాలనుకుంటేనైతే తీసుకోండి. ఓన్లీ 60 రూపీస్ అండి, ఓన్లీ 60 రూపీస్. ఇది కింద ఇట్లా బార్డర్ వచ్చింది, మంచి ఆరెంజ్ కలర్ ఫ్లవర్స్ అయితే వచ్చింది. మనం ఇందాక రోజ్ ప్యాటర్న్లో చూసాం కదా, సేమ్ దాంట్లోనే ఇది గ్రీన్ కలర్ అనమాట, లైట్ గ్రీన్ కలర్. ఇది వచ్చేసరికి అయితే ఇదో ఇలా మల్టీ కలర్తో వచ్చేసింది, సారీ లైన్స్ టైప్లో వచ్చేసి ఫ్లవర్స్ అయితే వచ్చేసింది. నెక్స్ట్ వచ్చేసరికి అయితే ఇదో ఇది డార్క్ గ్రీన్ అండి, మంచి బాటిల్ గ్రీన్కి ఇట్లా ఫ్లవర్స్ అయితే వచ్చేసింది. సో నెక్స్ట్ వచ్చేసరికి అయితే ఇలా వచ్చేసిందండి, పెద్ద బార్డర్ వస్తుందంట పింక్ కలర్కి ఇలా వస్తుంది. పళ్ళు కూడా వచ్చింది దీనికైతే. కావాలనుకుంటే తీసుకోండి, ఓన్లీ 60 రూపీస్ మాత్రమే అండి, ఓన్లీ 60 రూపీస్, 60, 60 రూపాయలు మాత్రమే, ఓకేనా. ఇది చూడండి ఇలా వచ్చింది, ఎల్లో కలర్కి రెడ్ కలర్ ఫ్లవర్స్. అండ్ ఇది మంచి సీ గ్రీన్కి నావీ బ్లూ కలర్ కాంబినేషన్. మీరు ఇది కస్టమైజేషన్ లైక్ లాంగ్ ఫ్రాక్ అలా కుట్టించుకున్నాడు బాగుంటుంది.
ఇది మంచి గ్రీన్ కలర్కి ఫ్లవర్స్ వచ్చాయి. ఇది ఎల్లోకి ఇలా వచ్చేసింది. ఇది లెమన్ ఎల్లోకి రెడ్ కలర్ కాంబినేషన్. ఇది మెజంతా పింక్కి ఫ్లవర్స్ వచ్చాయి. అండ్ ఇది వచ్చేసరికి అయితే ఇలా వచ్చేసింది, లైట్ పింక్కి డార్క్ పింక్ కాంబినేషన్. ఓకేనా? సో ఇవి అండి కలెక్షన్స్ వచ్చేసరికి అయితే. వీటిలో ఏదైనా కావాలి అనుకుంటానైతే వెంటనే స్క్రీన్ షాట్ తీసేసుకొని వాట్సాప్ అయితే చేసేయండి. అండ్ ఇంకా ఇంకా కలెక్షన్ కోసం అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ప్రతి ఒక్కరు కూడా మీరు నా వీడియో చూసిన వెంటనే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోండి, నోటిఫికేషన్ ఆన్లో పెట్టుకోండి. ఇలాంటి వీడియోస్ ఇంకా ఇంకా చాలా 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 ప్లాన్ చేశానండి. మీ సపోర్ట్ ఉంటే నేను ఇంకా చాలా వీడియోస్ ఇలాంటివి ఇంతకంటే తక్కువ కాస్ట్లో కూడా నేను ఇస్తాను. మీరు అంత సపోర్ట్ చేయండి. అండ్ అందరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్యామిలీకి, ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి అందరికీ షేర్ చేయండి. అండ్ లైక్ అయితే ఖచ్చితంగా చేయండి. మీరు ఎన్ని లైక్స్ చేస్తే అంత మనకి వ్యూవర్స్ అనేది రీచ్ అవుతుందన్నమాట. సో మీరు లైక్ అయితే ఖచ్చితంగా చేయండి. ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి కామెంట్ చేస్తానైతే నేను గివ్ అవేస్ అయితే ఇస్తానండి. కామెంట్స్ ఎవరు రావట్లేదు కాబట్టి నేను గివ్ అవేస్ అయితే తీయట్లేదు. గివ్ అవేస్ గిఫ్ట్స్ కూడా ఉన్నాయి, మంచి గిఫ్ట్ అయితే ఇస్తాను గివ్ అవేస్కి. ఓకేనా? సో thank you అండి, బాయ్.